Tulasi NEWS కి స్వాగతం. మండలంలోని కార్యదర్శులు పని ఒత్తిడి తగ్గించాలంటూ ఎంపీడీఓ why Venkateswararao గురువారం వినతి పత్రాన్ని అందజేశారు. వివిధ రకాల సచివాలయ సర్వేలు, పంచాయతీకి సంబంధించిన పనుల వల్ల తీవ్ర ఒత్తిడికి గురవుతున్నామని పంచాయతీ కార్యదర్శులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పని ఒత్తిడి తగ్గించేలా చర్యలు తీసుకోవాలని గుడ్లూరు మండల పంచాయతీ కార్యదర్శులు ఎంపీడీఓకి విన్నవించారు.
గుడ్లూరులో పంచాయతీ కార్యదర్శుల ఆందోళన, పని ఒత్తిడి తగ్గించాలని ఎంపీడీఓకు వినతి. గుడ్లూరు మండలంలోని పంచాయతీ కార్యదర్శులు తీవ్ర పని ఒత్తిడికి గురవుతున్నారని, దీనిని తగ్గించాలని కోరుతూ ఎంపీడీఓ why వెంకటేశ్వరరావుకు గురువారం వినతి పత్రం సమర్పించారు. వివిధ రకాల సచివాలయ సర్వేలు, పంచాయతీకి సంబంధించిన అనేక పనుల కారణంగానే తీవ్రమైన ఒత్తిడికి లోనవుతున్నామని కార్యదర్శులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల ప్రజలకు సేవలు అందించడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పని ఒత్తిడిని తగ్గించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓను కార్యదర్శులు కోరారు. గుడ్లూరు మండలంలోని పంచాయతీ కార్యదర్శులంతా ఈ వినతి పత్రంలో పాల్గొన్నారు.